పాలముంజులా? ఇంతకీ ఇది పాతకాలపు వంటకమా, ప్రాచీన వంటకమా? ఇది పుట్టేసరికి నేను పుట్టానంటారా? అయినా పదే పదే పాతకాలపు వంటకాలతో పిచ్చెక్కించకమ్మా అని ఫ్రస్ట్రేట్ అవ్వకండి, చాలా బాగుంటాయండి, చేసేద్దానండి. ఒక గిన్నెలో కప్పుడు బెల్లం తురుము, నాలుగు చెంచాలు నీళ్లు పోసుకుని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత వీలుంటే వడగట్టేసుకుని మరుగుతున్నప్పుడు కప్పున్నర కొబ్బరి తురుము, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని ఏడెనిమిది నిమిషాల పాటు కలిపారంటే ఇలా గట్టి పడిపోద్దండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న లడ్డుల కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు పాలు, కప్పున్నర నీళ్లు పోసుకుని రెండు నిమిషాలు మరిగిన తర్వాత రెండు చెంచాలు పంచదార, చిటికెడు ఉప్పేసి కలిపేసుకుని స్టవ్ సిమ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఒక చేత్తో కప్పుడు బియ్య పిండి కొంచెం కొంచెం పోసు ఆపకుండా ఉండలు కట్టకుండా శుభ్రంగా కలిపేసుకోండి. అలానే అర చెంచా నెయ్యి వేసుకుని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆపేయండి. గోరువెచ్చగా అయిన తర్వాత పిండిని శుభ్రంగా మీద పెట్టుకుని తడి చేతులతో ఇలా అప్పడం కింద ఒత్తేసుకుని మధ్యలో కొబ్బరిని పెట్టుకుని అస్సలు పగులు లేకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసేసుకున్నాక లడ్డు కింద చేసేసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసేయండి. రెండు నిమిషాల పాటు అస్సలు గట్టి పెట్టకుండా మీడియం ఫ్లేమ్ లోనే ఏడెనిమిది నిమిషాల పాటు ముదురు బంగారంలోకి వచ్చే వరకు ఏపేసుకున్నాక తీసేసుకున్న ప్లేట్లు వేసుకుని కోరుకుని తింటా ఉంటదండి. దెబ్బకి పగోళ్ళు అయినా సరే ఈ పాల ముంజుల కోసం మీ పాదాలు పట్టుకోవాల్సిందేనండి.